హలో, వచ్చినారా? ఏమి పాప ఇంత కోపంగా ఉంది, ఏమైందో అడుగుదాం. బుజ్జి,
ఏప్ప ఏమే?
ఏమంత కోపంగా ఉన్నావు?
అసేవానే తీర్చేవాన్వే.
ఆర్సేవానివా తీర్చేవానివా? ఇదెక్కడ కథ అబ్బా నాయన్న. ఏమైందమ్మా, యాల అంత కోపంగా ఉన్నావు?
ఏమైతే ఏం, నీ పని నువ్వు చూసుకోపు.
నీ సమస్య ఎందుకు చెప్పు, నేను తీరుస్తాను.
నీ సమస్య నువ్వు చూసుకోపో. నీ పెళ్ళాం ఎప్పుడు నిన్ను తిడుతూ ఉంటుంది.
నా పెండ్లం ఏంటి తిడుతుంది చూసినావా నువ్వు?
పని లేకుండా తిరుగుతా అంటావు. నీ కథ నువ్వు చూసుకోపు.
అట్లా కాదమ్మా, నువ్వు ఏంటికో బాధపడతా అంటే బాధ అయింది, ఏందో చెప్పు. ఈ సందులో ఎవరు బాధపడినా మన బజార్లో నేనే కదా సమస్యలు తీర్చేది. అందుకే నేను అడుగుతాడా, నీ బాధ ఏందో చెప్పు, నేను తీరుస్తా ఖచ్చితంగా. ఏం నీ బాధ?
మా బాధలు మా ఊరినే పోయేలా దావెంటి.
ఏపా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు,
ఇయ్యపదోటి ఉప్పు శనగలో ఉప్పు లేకపోతే సార్లేక ఉప్పు అడిగినట్టు ఎట్లా అంటాడు.
అదేం పోలికపా?
పోమమ్మ, నీ నా బాధలు నాకు నీకేమి,
నీ బాధ ఏందో చెప్పు, నేను తీరుస్తా,
నువ్వు తీర్చలే పోమమ్మా.
ఖచ్చితంగా తీరుస్తా. చెప్పు మరి, నీ బాధ ఏందో చెప్పు,
ఖచ్చితంగా తీరుతావా?
ఖచ్చితంగా తీరుస్తా. ఈ సందులో ఏం సమస్య వచ్చినా నేనే కదా తీర్చేది.
తీర్చకపోతే ఎట్లా అంటే ఎట్లా తిడతా.
ఏ నీది ఎంత సమస్య పా, ఇంత చిన్న పాపవి ఏంటికి తీర్చను చెప్పు.
మా ఇంట్లో వాళ్ళు సైకిల్ తీసిమంటే తీసి నన్ను తీసిస్తావా మామ?
సైకిలా?
ఆరు వేలు సైకిల్ పా ధర్మారంలో కొనిద్దువు.
నేను ఏందో చాక్లెట్ ఏందన్న సమస్య అనుకోండి, సైకిలా ఆరు వేలు,
నేను ఫస్ట్కే చెప్పిన తీర్చలేవని.
ఆరు వేలంట, ఆరు రూపాయలు లేదు నాకు.
ఏమో పోటు మా వాడు ఆకట్లో చెప్తివి.
ఆరు వేలంట, ఆరు రూపాయలు లేదు బీడీలకి. ఓయమ్మ ఓయమ్మ, నేనేందో చాక్లెట్ ఇట్లాదేందో సమస్య పాపం కొని లేదేమో అనుకోంటే
నీకైతే ఎవరికి తెలియదు ఊళ్ళో.
ఫస్ట్ పొయ్యి వచ్చేది మీద ఇట్టించి నేను. ఓయమ్మయ్యా
దావెంటి పోయే వాళ్ళు ఊరినే పోయేలా.
అమ్మయ్యా, ఎక్కడ పాపరా స్వామి, నీ ఏంటేంటో సామెతలు నీకేంటేంటో చెప్తాంది.